కోతుల నుంచి నీతులు. సత్తిబాబుకు పన్నెండేళ్లు వచ్చేసరికి తండ్రి పోయాడు. తల్లి గంగమ్మ కూలి పని చేసుకుని కొడుకును పోషించేది. యుక్త వయసు వచ్చినా సత్తిబాబుకి బాధ్యత అనేది తెలిసి రాలేదు. తల్లి కష్టించి తెచ్చి పెడుతుంటే తిని కూర్చుని కులాసాగా కాలం గడిపేసేవాడు. ఎదిగొచ్చిన కొడుకు ఆసరాగా ఉంటాడనుకున్న గంగమ్మకు నిరాశే మిగిలింది. ఆహారం సంపాదించుకుని కష్టపడి మోసుకు వెళ్లే చీమల్ని చూసి పరిహాసం చేసేవాడు సత్తిబాబు. ఎక్కడెక్కడి నుంచో పుల్లా పుడకా ముక్కను కరుచుకుని తెచ్చుకుని పెరట్లో ఉన్న వేప చెట్టు మీద గూడు కట్టుకునే పక్షుల్ని ఎగతాళి చేసేవాడు. అది చూసి విచారించేది గంగమ్మ. తండ్రి లేని కుర్రాడన్న కారణంగా వాణ్ణి ఏమనడానికి మనసొప్పేది కాదామెకు. క్రమంగా వాడే తెలుసుకుంటాడు లెమ్మని మనసుకు సర్ది చెప్పుకునేది. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు ఎలాగో కొడుకును పోషిస్తుంది తాను. కాని ఆ తర్వాత వాడు ఏమైపోతాడోనన్న బెంగ మాత్రం ఆమెను దొలిచేసేది. ఓసారి ఆ గ్రామంలోకి కోతుల్ని ఆడించేవాడు వచ్చాడు. సత్తిబాబు అక్కడికి చేరి చిత్ర విచిత్రంగా కోతులు చేస్తున్న విన్యాసాలను తిలకించాడు. ఆట అయిపోయాక జనం సంతోషంతో పైసలు వేశారు. కోతుల్ని ఆడించేవాడు వాటిని ఏరుకుని మొత్తం ఎంత వచ్చిందో లెక్క చూసుకున్నాడు. తర్వాత కోతులకు చెరో అరటిపండు కొనిచ్చాడు. కోతులు రెండూ వాటిని ఆత్రంగా అందుకుని ఆబగా తిన్నాయి. కోతులాట పూర్తవగానే అందరూ తమ తమ పనుల మీద వెళ్ళిపోయినా పని పాటు లేని సత్తిబాబు మాత్రం వారి వెంటే తిరుగుతూ ప్రతి వీధిలోనూ వాటి ఆటల్ని మళ్ళీ మళ్ళీ చూడసాగాడు. ఆట పూర్తయిన ప్రతిసారి కోతులు అరటిపళ్ల కోసం అర్రులు చాచడం తమాషాగా అనిపించింది వాడికి. ఒకచోట కోతులాట పూర్తయ్యేసరికి పూలమ్ముకుంటూ అలా వచ్చింది లచ్చి. సత్తిబాబు మేనమామ కూతురు ఆ పిల్ల. అక్కడున్న బావను చూసి, అరే నువ్వింకా ఈ కోతుల్ని వెంటాడుతూనే ఉన్నావా అంది లచ్చి. అలా చూడు, ఆటైపోగానే అరటిపళ్ల కోసం ఆ కోతులెలా ఆవురావురంటున్నాయో అన్నాడు సత్తిబాబు మురిసిపోతూ. లచ్చి మూతి విరిచి, ఊరికే చూసి ఏం లాభం, ఇలాంటివి చూసి మనం నీతులు నేర్చుకోవాలి అంది. కోతుల నుంచి నీతులా అంటూ పకాలున నవ్వాడు సత్తిబాబు. లచ్చి నొసలు చిట్లించి చిరు కోపంతో, ఎందుకలా నవ్వుతావు? ఆడించేవాడు కోతుల్ని కష్టపడి పట్టుకుంటాడు, ఎన్నో శ్రమల కోర్చి శిక్షణిస్తాడు, ఆ తర్వాత జనం ముందుకు తెచ్చి ఆడిస్తాడు. ఇదంతా ఎందుకోసమో ఆలోచిస్తే నీకు నవ్వు రాదు అంది. కోటి విద్యలు కూటి కొరకేగా, ఇందులో ఆలోచించడానికేముంది అన్నాడు సత్తిబాబు నిరసనగా.
ఉంది. ఇక ఆ కోతుల సంగతి చూడు. ఎండనక వాననక అన్ని శ్రమలకు ఓర్చి ఆడించే వాడితోనే ఉంటూ వాడు చెప్పినట్టల్లా ఆడుతున్నాయా కోతులు. ఎందుకు ఆలోచించావా అంది లచ్చి. అరటిపళ్ల కోసం అన్నాడు సత్తిబాబు ఆలోచించకుండా. ఆ కోతులు తమ స్వేచ్ఛను కోల్పోయాయి. లేకుంటే వాటి తిండిని అవే సంపాదించుకునేవి. స్వేచ్ఛను కోల్పోయినా అవి తమ తిండిని కష్టపడి సంపాదించుకుంటున్నాయి. అందుకు ఆడించేవాడిని చూసే జనాన్ని తృప్తిపరుస్తున్నాయి అంది లచ్చి. నిజమే, కానీ ఇందులో నీతి ఏముంది అన్నాడు సత్తిబాబు. నువ్వు ఆలోచించవుగా, అందుకని ఏమీ తెలుసుకోలేవు. అయినా నీకింకో అవకాశం ఇస్తున్నాను. చుట్టూ ఉన్న జనాన్ని చూడు. వాళ్ళందరూ కొద్దో గొప్ప డబ్బును ఆడించేవాడికిస్తున్నారు. అంటే వాడు తమకు అందించిన వినోదానికి ప్రతిఫలం చెల్లిస్తున్నారన్నమాట. ఆలోచిస్తే దీన్ని బట్టి నీకేమనిపిస్తోంది అంది లచ్చి. నీకేమనిపిస్తోందో చెప్పు అన్నాడు సత్తిబాబు. జంతువులు సైతం కష్టించి తమ తిండి తాము సంపాదించుకుంటున్నాయి. వినోదాన్ని పొందేవాడు కూడా తేరగా అనుభవించక డబ్బులిస్తున్నాడు. నువ్వు మాత్రం అటు జంతువువి కాదు, ఇటు మనిషివి కాదు. ఆడది అత్తయ్య అష్ట కష్టాలు పడి నిన్ను పోషిస్తుంటే నువ్వు విచ్చలవిడిగా తిరుగుతూ అనుభవిస్తున్నావు. ఆడినందుకు ఆడించేవాడు కోతికి అరటిపండిస్తున్నాడు. అరటిపండిచ్చినందుకు కోతి ఆడించేవాడికి డబ్బు సంపాదిస్తోంది. ఆట చూశామని చూసేవాళ్లు డబ్బిస్తున్నారు. నువ్వు మాత్రం తీసుకోవడమే తప్ప ఎవరికీ ఏమీ ఇవ్వవు కదా. ఈ కోతలాట చూడగానే ఆ విషయం స్ఫురించి నీకు సిగ్గుగా అనిపించడం లేదు అంది లచ్చి. సత్తిబాబు తెల్లబోయాడు. తేరుకున్నాక, లచ్చి, ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించను. సోమరితనాన్ని విడిచిపెడతాను. అమ్మను సంతోషపెడతాను, సుఖపెడతాను అన్నాడు. ఆ తర్వాత నుంచి కష్టపడి పనిచేయసాగాడు. యువకులు తలుచుకోవాలి గాని సాధించలేనిదుంటుందా? సత్తిబాబు సంపాదన పెరిగి తల్లి గంగమ్మ ఇంటి పట్టున ఉండి విశ్రాంతి తీసుకోగలుగుతోంది. వాడికి లచ్చితో పెళ్లి కూడా అయింది. పెళ్లి కాగానే వాడు లచ్చిని పూలమ్మడం మానేసి ఇంటి పట్టునే ఉండి తల్లికి సాయపడమన్నాడు. నా ఒంట్లో బోలెడు ఓపిక ఉంది, ఇంటి పనుల్లో నాకెవరి సాయమూ అక్కర్లేదు అంది గంగమ్మ. ఇంటి పని అత్తయ్య చూసుకున్నంత కాలం నేను పూలమ్మడం మానను. పెళ్ళంటే ఆడదానికి భర్త మీద ఆధారపడమని కాదు, తోడుగా ఉండాలని అంది లచ్చి. సోమరితనమెరుగని ఆ కుటుంబం నానాటికి వర్ధిల్లిందని వేరే చెప్పాలా? కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. జాతి అభిమానం పంచవటి జమీందారు రంగారాయుడి దివాణంలో సోమదత్తుడనే పేరు పొందిన వేటగాడున్నాడు. దివాణానికి అతిథులెవరు వచ్చినా అతడు సమీపారణ్యంలోకి వెళ్ళి లేడినో దుప్పినో కుందేళ్లనో వేటాడి తీసుకొచ్చేవాడు. శాంతిప్రియుడిగా పేరు పొందిన శాంతివర్ధనుడు రంగారాయుడు మిత్రుడు. ఆయన ఒకసారి మిత్రుణ్ణి చూడబోయాడు. రంగారాయుడు గొప్ప విందు ఏర్పాటు చేసి, ఈ వంటకాల్లోని మాంసం మా సోమదత్తుడు వేటాడి తెచ్చిన జంతువులది అని గర్వంగా చెప్పుకున్నాడు. వీటిలో ఏ ఏ జంతు మాంసముంది అని అడిగాడు శాంతివర్ధనుడు. సమాధానం విన్నాక, ఎప్పుడూ జింకల్ని కుందేళ్లనైనా ఎంత జాతి అభిమానమున్నా పులుల్ని సింహాల్ని వేటాడకపోవడం చిత్రంగానే ఉంది అన్నాడాయన. ఈ మాటలు వింటూనే సోమదత్తుడు కంగు తిన్నాడు. పులులు సింహాలు ఆహారాన్ని వేటాడి సంపాదించుకుంటాయి. మనిషి కూడా అదే పద్ధతిలో ఆహారాన్ని సంపాదించుకుంటే వేటగాడిది క్రూర జంతువులది ఒకటే జాతి అవుతుంది. శాంతివర్ధనుడు ఆ విషయాన్ని పరోక్షంగా చెప్పాడు. ఆ తర్వాత నుంచి సోమదత్తుడు వేటకు వెళ్ళనూ లేదు, రంగారాయుడతన్ని వేటగాడని పొగడనూ లేదు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.